నెల్లూరు నగరంలో పొంగూరు నారాయణ ఎంతో అభివృద్ధి చేశారని నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులోని జగదీష్ నగర్ లో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా 150 మందిని కార్యకర్తలను టీడీపీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పొంగూరు నారాయణ, టీడీపీ కార్యకర్తలు, నేతలు హాజరయ్యారు. నెల్లూరు నగరంలో పొంగూరు నారాయణ ఎంతో అభివృద్ధి చేశారని నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులోని జగదీష్ నగర్ లో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా 150 మందిని కార్యకర్తలను టీడీపీలో చేర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో పొంగూరు నారాయణ, టీడీపీ కార్యకర్తలు, నేతలు హాజరయ్యారు.
రైతు బండారుపల్లి చంద్ర, కనగలూరు శివకుమార్, తంజావూరు రమేష్
కోరుకుంటున్నాను.
మాట్లాడతారు. ఒక్క నిమిషం, సమయం లేదు, అందరూ మాట్లాడుతున్నారు.
ఈ పరిచయాలతోటే మనం ముందుకి ఎప్పుడైనా ఎటువంటి సమస్యలు వచ్చినా ఒకరికొకరు మాట్లాడుకునే అవసరం కూడా వస్తుంది, ఉంటుంది. ఈ ఆత్మీయ సభలో నేను ఈరోజు రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మీ సమస్యలు రేపు ఎంపీగా మీరందరూ గెలిపిస్తే మీ సమస్యలు నేను ముందుకు తీసుకోపోగలుగుతా. అట్లే నారాయణ గారిని గెలిపిస్తే నేను చెప్పాల్సిన అవసరమే లేదు, ఆయన ఎటువంటి మనిషో మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను, ఆయన నెల్లూరుకి ఎంత డెవలప్ చేశాడు. అసలు నెల్లూరు నిజంగా కూడా ఎందుకు 19లో అంత పొరపాటు చేసింది మీరందరూ ఆయనకు ఓటేయకుండా, అది నేను ఇంక్లూడింగ్ నన్ను కూడా, నేను కూడా పొరపాటు చేశా. ఎందుకంటే ఆయన అభివృద్ధిగా చూస్తే ఈరోజు ఎక్కడికి పో ఆ రోడ్లు చూస్తే ఈ రోడ్లు సార్ ఏం చేయడా అనిపిస్తుంది. ఈ మధ్య నేను సార్ తోటి క్యాంపెయినింగ్ పోతున్నప్పుడు గమనిస్తున్నా, ఎక్కడికి పో ఆ రోడ్లన్నీ ఏంటంటే ఎవరు ఇచ్చారంటే నారాయణ గారు, సిమెంట్ రోడ్లన్నీ. ఈ డెవలప్మెంట్ 19తోనే ఆగిపోయినట్టు, ఆ తర్వాత ఏది డెవలప్మెంట్ అనేది కనపడటం లేదు. సో ఫైనల్ గా మనం నారాయణ గారిని గెలిపించుకుంటే సిటీ బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది. అట్లే మనం నారాయణ గారిని గెలిపించిన చంద్రబాబు నాయుడిని మనం ఆయన కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత కూడా మన అందరి.
చంద్రబాబు నాయుడు అనేది ఒక బ్రాండ్. యువతకు ఈరోజు ఆ బ్రాండ్ తోటే మనకి ఇండస్ట్రీస్ కి చాలా వసతులు ఉంటాయి, క్యూ కట్టి వస్తారు. మన రాష్ట్రం కాదు, మన దేశం కాదు, ఇతర దేశాల నుంచి కూడా, ప్రపంచం నుంచి మొత్తం చంద్రబాబు అనే బ్రాండ్, ఆ బ్రాండ్ కోసం మనకి క్యూ కట్టి ఆంధ్రప్రదేశ్ లో ఇండస్ట్రీకి కూడా డెవలప్మెంట్ ఉంటుంది, యువతకి ఉద్యోగాలు వసతి కూడా కల్పించగలుగుతాం. సో ఫైనల్ గా నేను చెప్పేది ఒకటే, మనందరం చంద్రబాబు నాయుడిని సైకిల్ గుర్తుకేసి ఆయన ముఖ్యమంత్రి చేసుకునేది మన బాధ్యత, మీ అందరి బాధ్యత కూడా. అది జరగాలంటే మనము నారాయణ గారిని గెలిపించుకోవాలా, సైకిల్ గుర్తుకేసి మీ అందరూ ఓటేసి గెలిపించాలి. అట్లే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా కూడా నన్ను గెలిపించుకోవాలి. ఇప్పటికే చాలా సమయం అయింది. మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు నేను రావడం కూడా చాలా సంతోషంగా ఉంది ఇక్కడ.
ఒకటో తేదీ జీతం తీసుకొని ఈరోజు జీవిస్తున్నారు. అంటే 50,000 కుటుంబాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూట్ మీద ఆధారపడ్డాయి. ఇలా ఈరోజు ఒక పేద కుటుంబంలో పుట్టి ఒక ఉన్నత స్థాయికి పోయాను, ఒక మంత్రి అయ్యా. కాబట్టి పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు అడిగి నాకు స్పెషల్గా ఫండ్స్ నెల్లూరుకి, నెల్లూరు ఒక స్మార్ట్ సిటీ చేస్తా, భారతదేశంలో నెంబర్ 1 సిటీ చేస్తానంటే ఆయన 5,260 కోట్లు ఇచ్చారు. వాటితో దోమలేని నగరం చేయాలని 550 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తాం. 90% అయిపోయింది. జస్ట్ మీ ఇళ్ళ నుంచి వచ్చే టాయిలెట్స్, బాత్రూమ్స్ వచ్చే వాటర్ కనెక్షన్ ఇవ్వాలంతే, అది 10% వరకు మిగిలిపోయింది. అది కాకపోతే నెల్లూరు నగరం దోమలు లేని నగరం అయిపోయింది. ఎందుకంటే నేను అనేక దేశాలు చూసా, అక్కడ దోమలు ఉండవు. కారణం ఏంటంటే వాళ్ళకి 100% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. సాధారణంగా అంతకుముందు 40 అడుగులు రోడ్డు ఉంటే 20 అడుగులు రోడ్డు వేసేవాడు, అటుపక్క 10 అడుగులు ఇటుపక్క 10 అడుగులు వేసేవాడు. రెండు కార్లు ఆ రోడ్డు మీదకి వస్తే ఒక కారు కింద దిగాల్సిందే మట్టి మీదకి. మట్టి మీద దిగి ఆ చక్రాలు మట్టిని తీసుకొని మళ్ళా ఆ సిమెంట్ రోడ్డు మీద వదిలేయి. వెనకాల మళ్ళీ ఇంకొక కారు ఏదో వచ్చి ఆ మట్టిని తొక్కేది, తొక్కినప్పుడు దుమ్ములేస్తుంది. దుమ్ములు వేయకుండా ఉండాలంటే ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వేయాలని 710 కోట్ల రూపాయలతో నెల్లూరులో రోడ్లు వేశారు.
నేను అందరికీ చెప్తున్నాను, ఎవ్వరు నన్ను ఎంట్రీ అడ్వాన్స్ చేయమల్లా, 710 కోట్లు తెమ్మల్లా. సంగం బ్యారేజ్ నుంచి 550 కోట్లతో స్వచ్ఛమైన నీరు 365 కోట్లతో ఎవరు అడగల. దోమల నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ చేయమని ఎవరు అడగల. అన్నా క్యాంటీన్స్ పెట్టి ఎవరు అడగల. నెక్లెస్ రోడ్ ఎవరు అడగల. ఇవన్నీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, ఒక పేద కుటుంబంలో పుట్టినందుకు చేయాలనే ఉద్దేశంతో చేశాను. ఇల్లు కూడా చెప్తున్నాను, ఆ ఇల్లు కట్టేశాక నాకు ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. అయితే ఇచ్చేటప్పుడు ఒక మాట చెప్పాడు, నారాయణ, ప్రతి మహిళ, ప్రతి పేద మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టాలి, అంతే, ఖర్చు ఎంతైనా పర్వాలేదు అన్నారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంతవరకు ఎవరు కట్టనటువంటి ఇల్లు మన రాష్ట్రంలో కట్టాం. 11 లక్షల ఇల్లు రాష్ట్రానికి శాంక్షన్ చేశాం. నెల్లూరు నగరానికి 43,000 ఇల్లు. అది చేయడానికి ఒక బలమైన కారణం చెప్తాను మీకు. నేను పుట్టి పెరిగింది అరుణాథపురంలో ఒక తాటాకుల గుడిసెలో. ఎంఎస్సీ చదివిన దాకా కూడా తాటాకుల గుడిసెలో. ట్యూషన్ స్టార్ట్ చేసింది అదే తాటాకుల గుడిసెలో. ఆనం వెంకటరెడ్డి అంటే మీకు తెలుసు, ఆనం వెంకటరమణారెడ్డి సోషల్ మీడియాలో వెలుగుతుంటాడు. అతనికి ట్యూషన్ స్టార్ట్ చేసింది ఆ తాటాకుల గుడిసెలోనే. వాళ్ళ సిస్టర్ చదువు చెప్పింది ఆ తాటాకుల గుడిసెలోనే. అక్కడ నుంచి రేకులింటికి మారా, అక్కడ నుంచి బిల్డింగ్లు కట్టా. కానీ ఆ తాటాకుల గుడిసెలో ఉన్నప్పుడు వర్షాకాలం పైనుంచి నీళ్లు కారుతుంటే పళ్ళాల్లో నీళ్లు పట్టి బయట పారేసిన రోజులు నాకున్నాయి. అందుకే ప్రతి పేదవాడికి మంచి వాళ్ళని అట్లాంటి శ్రీనివాస్ అయినా చేశారు, కానీ వాటిని నాశనం చేశారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, మన ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక నగరమైనా డెవలప్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలా, రాష్ట్ర ప్రభుత్వం కావాలా? ఎందుకంటే మనం కట్టే ట్యాక్సులు కొంత కేంద్ర ప్రభుత్వానికి పోతాయి, మళ్ళా తిరిగి మళ్ళీ మనకు వస్తాయి. కేంద్రానికి తెచ్చుకోవాలా? తెచ్చుకోవాలంటే మనకు మంచి ఎంపీ ఒకడు ఉండాలి. 2014 నుంచి 19 దాకా మనకి తెలుగుదేశం ఎంపీ లేరు. కేంద్రం నుంచి ఫండ్స్ రావాలన్నా నేనే పరిగెత్తేవాడిని ఢిల్లీకి, రాష్ట్రమైనా ఇక్కడి నుంచి నేనే తెచ్చేవాడిని. ఈరోజు మీరందరూ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపిస్తే ఆయన కేంద్రానికి నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నన్ను గెలిపిస్తే రాష్ట్రానికి నుంచి ఫండ్స్ తీసుకొస్తా. వీటితో నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో నెంబర్ 1 సిటీగా చేస్తానని మీ అందరికీ.